ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం, ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము కీర్తనల గ్రంథంలో ధారావాహికమైనటువంటి ఈ ధ్యానాల్లోకి మీకు ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. కీర్తనల గ్రంథం పదిహేనవ కీర్తన, యాత్రా కీర్తన. ఈ కీర్తనలో ఇశ్రాయేలు ప్రజలు యెరూషలేమునకు యాత్రగా వెళ్తుండగా వారిని ఎదుర్కొనడానికి ఆ మందిరంలో సేవ చేసేటువంటి వారు వారిని సిద్ధపరుస్తూ సిద్ధపరుస్తూ అక్కడికి వస్తున్నటువంటి యాత్రికులను ప్రేరేపించడానికి ఈ ప్రశ్న అడుగుతా ఉన్నారు. యెహోవా గుడారములో అతిగా అతిథిగా ఉండదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలముల యందు నివసింపదగిన వాడెవడు? ఆయన గుడారములలో, అంటే ఇశ్రాయేలీయులు యాత్ర చేస్తున్నటువంటి రోజుల్లో వారు ఐగుప్తు నుండి వస్తూ కనానుకి వచ్చే మార్గంలో మందసము గుడారాలలో ఉంది. దేవుని పరిశుద్ధ సన్నిధి ఆ గుడారాల్లో ఉన్నట్లుగా ఆ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? ఆ గుడార సన్నిధిలోకి వెళ్ళదగిన వాడెవడు? ఆ తరువాత కాలంలో దావీదు మహారాజు దేవాలయము సీయోను పట్టణం మీద, సీయోను కొండ మీద కట్టించినప్పుడు, దావీదు పట్టణంలో సీయోను కొండ మీద నిర్మించిన తర్వాత ఆ కొండ మీద ఉండదగిన వాడెవడు? ఇక్కడ నివసింపదగిన వాడెవడు? అక్కడ ఆ గుడారంలో అతిథిగా ఉండదగిన వారెవరు? ఎవరు అర్హులుగా ఉన్నారు? ఎవరి హృదయము దేవుని ఎదుట సరైనదిగా ఉంది? మనం అనేక మార్లు దేవాలయానికి వెళ్ళేటప్పుడు దేవుని సన్నిధిలో కనబడుటకు మనము యోగ్యులుగా ఉన్నామా? దేవుని సన్నిధిలో ఆయన ఆరాధించడానికి మన హృదయ స్థితి ఏ రీతిగా ఉంది? తగ్గింపు గల మనసుతో వెళ్తున్నామా? పశ్చాత్తాపంతో కూడిన మనసుతో వెళ్తున్నామా? దేవుని సన్నిధిని, దేవుని ఎదుర్కొనడానికి మన హృదయ స్థితి, మన పరిస్థితి ఏ రీతిగా ఉంది అనేటువంటి ప్రశ్న మన హృదయాల్లో ఈ సమయంలో, ఈ సందర్భంలో రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక మారు ఉపమానం తెలియజేస్తూ యేసుప్రభుల వారు చెప్తా ఉన్నారు, అనేకులు పిలువబడినారు విందుకు రావడానికి, కానీ కొందరు ఆ విందుకు తగినట్లుగా సిద్ధపడలేదు. విందుకు కావలసినటువంటి సిద్ధపాటు లేకుండా, విందుకు కావలసినటువంటి ఏర్పాటు లేకుండా, విందులో ఉండవలసినటువంటి పద్ధతిలో ప్రవర్తించవలసినటువంటి విధానంలో సిద్ధపడినటువంటి వారిని ప్రభు ఇష్టపడలేదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కనుక ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము ఎవరు ఆయన మందిరానికి రావడానికి, ఎవరు ఆయన పరిశుద్ధ స్థలంలో ఉండడానికి అర్హులు అనే ప్రశ్న. ఇక్కడ జవాబు కూడా అదే కీర్తనలో తెలియజేస్తూ ఉన్నారు. ఎంత మంచి మాటలు రాయబడి ఉన్నదంటే, వారి హృదయ స్థితిని గమనిస్తూ దేవుని సన్నిధిలో మాటిస్తే, దేవుని సన్నిధిలో ఇతరులతో జీవించే విధానాన్ని ప్రేరేపిస్తున్నటువంటి మాటలు ఇక్కడ ఉన్నాయి. యథార్థమైనటువంటి ప్రవర్తన మొదటిది, నీతిని అనుసరించే జీవితం, హృదయపూర్వకంగా నిజం పలుకువారు, అట్టివారు కొండెములాడరు, అటివారు అబద్ధాలాడరు, అటివారు ఇతరులకు కీడు తలపెట్టరు, పొరుగువారి మీద నిందలు మోపరు. ఈ రీతిగా దేవుని దృష్టిలో జీవించేవారు, యెహోవాయందు భయభక్తులు గల వారిని సన్మానించేటువంటి వారు. ప్రమాణం చేయగా తనకు కష్టం వచ్చినా, మాట ఇస్తే ఆ మాట వల్ల కష్టం వచ్చినా కూడా వెనుదీయనటువంటి వారు. ఇంకా చివరిగా వడ్డీకి ఇవ్వనటువంటి వారు, అంటే ఇతరుల నుంచి వారి కష్టంలో అప్పిచ్చి వారిని దోసుకునేటువంటి హృదయము కలవారు కాదు అని. చూడండి, ఇటువంటి జీవిత విధానం ఉందా? మీ హృదయ స్థితి, మీ మాట తీరు, మీ ప్రవర్తన, మీ పొరుగు వారితో ఏ రీతిగా ఉన్నారు, ఇవన్నీ పరిశుద్ధ స్థలంలో దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు వారిపైన ప్రభావితం చూపిస్తూ ఉన్నాయంట. కనుక దేవుని సన్నిధిలో అగుపడడానికి, దేవుని సన్నిధిలో కనబడడానికి, దేవుని సన్నిధిలో ఉండడానికి, దేవుని సన్నిధిలో ఆరాధించడానికి మన హృదయ స్థితి, మన జీవితము ప్రభు ఎదుట ఏ రీతిగా ఉంది అని పరీక్షించుకుంటూ ప్రభు సన్నిధికి రావడానికి దేవుడు మనల్ని ఆయత్తపరచాలి. ప్రతిదినం కూడా దేవుని సన్నిధికి వచ్చి ఒకవేళ ప్రభువుకు వ్యతిరేకంగా ఏదైనా మనం జరిగించినట్లయితే ఆ దినం వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని సన్నిధిని కోరుకుంటూ ముందుకు సాగిపోయే కృప దేవుడు మనకు కలగజేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్ళతో దీవెనలతో తృప్తిపరచమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.